అధ్యక్షులు, సభాధ్యక్షులు వంగవీటి రామారావు గారు, మన ఈ కార్యక్రమానికి ఇప్పుడు అందరి నిశ్శబ్దం ఉండాలి. రామారావు గారు, శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు, ఇక్కడికి విచ్చేసిన కోదాడ నలుమూల నుంచి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా అది మళ్ళీ కేంద్రంలో అన్ని గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ గెలి బలపరిచిన గెలిచిన సర్పంచులు, వార్డు మెంబర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు, నా అభినందనలు. ఎందుకంటే గట్టిగా సపోర్ట్ కొడతలేరు. వాస్తవంగా ఈ పూర్తి సన్మాన కార్యక్రమంలో నేను కూడా పాల్గొనేటట్టు నేను ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నా. కానీ ఈరోజు హైదరాబాద్లో టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఆ టిఆర్ఎస్ పార్టీ పెద్ద మనుషులు ఇరిగేషన్ విషయాలపై కాంగ్రెస్ పార్టీని ఏదో బురద జల్లాలనే విధంగా ఒక మీటింగు, ప్రెస్ మీట్ పెట్టింది. కాబట్టి నన్ను అర్జెంటుగా హైదరాబాద్ వచ్చి మరి ఇరిగేషన్ గురించి నిజాలు వాస్తవాలు చెప్పాల్సిన అవసరం కాబట్టి నేను ముందు మాట్లాడి ఇమీడియట్గా బయలుదేరుతాను. అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా లేకున్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడున్నా, ఏ పదవి లేకున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ఉన్నా, ఏడు సార్లు వరుస గెలిచిన కోదాడ ప్రజలు, కోదాడ కాంగ్రెస్ కార్యకర్తలు మా కుటుంబంగా నేను భావించని చెప్పి నేను మనం చేస్తాను. మీలో చాలా మంది చాలా చిన్నపిల్లలప్పుడు తెలుసు. మీరు మీ ఆశీర్వాదం, మీ ప్రేమ, మీ అభిమానంతోనే ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాం. మీ ఉత్తమమైన పుణ్యమాది.
నేను మరోమారు మనం చేస్తున్నా, పద్మావతి గారు, నేను మీ అందరినీ మా కుటుంబ సభ్యులుగా భావిస్తాం. మీకు తెలుసు, మాకు వేరే కుటుంబం ఏం లేదు. మీరే మా పిల్లలు, మీరే మా కుటుంబ సభ్యులు. మీ జీవితాల్లో వెలుగులు నింపడానికి, మనం నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, ఈ కోదాడ నియోజకవర్గ అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలబెట్టడానికి నిరంతరం పనిచేస్తున్నాం. మా జీవితాలు అంకితం చేస్తున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాం. తప్పనిసరిగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన వాళ్ళందరినీ అభినందిస్తూ, పార్టీ పక్షాన్ని నిలబడి ఓడిపోయిన వాళ్ళు ఏమీ బాధపడని అవసరం లేదు. సరే, కొంత ఇబ్బంది ఉంటుంది, కొంత పైసలు ఖర్చు అవుతాయి, మరి తప్పనిసరిగా ఓడిపోయిన వాళ్ళని కూడా మేము చూసుకుంటామని చెప్పి సభాముఖంగా నేను మనం చేస్తున్నాం. ఒక విషయం అయితే అత్యంత బాధాకరం. ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు రాజభవతి గారు సర్పంచ్ అందరికీ కండువా కప్పి మరి వారిని సన్మానిస్తారు. అదేవిధంగా మరి వేదిక మీద ఇతర పెద్దలు ఉప సర్పంచులకి, వార్డు మెంబర్లకి కండువా కప్పి సన్మానించవలసిందిగా కోరుతున్నాను. ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో కోదాడ కాన్స్టిట్యున్సీలో ఉన్న నూట ఇరవై ఆరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని మీరందరూ కష్టపడి పనిచేశారు, ఎంతో శ్రమించారు. చాలా మంది వచ్చి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపి గెలిపించేందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ ఉత్తమంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా కొన్ని విషయాల్లో మీ ముందు నేను ఉంచదలుచుకున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళయింది. అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినాం, అనేక విజయాలు సాధించినాం. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్గా చాలా సంతోషిస్తున్నాను. భారతదేశ చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా జనాభాలో ఎనభై ఐదు పర్సెంట్ జనాభాకి, అంటే మన జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలు ఉంటే మూడు కోట్ల ఇరవై లక్షల మందికి ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వడం అది మన ప్రభుత్వం యొక్క గొప్ప విజయంగా నేను భావిస్తున్నాను. ఐదు వేల ఎకరాలకి గతంలో కట్టిన లిఫ్టు వరదలో కొట్టుకపోయింది. తిరిగి మళ్ళీ వరద ప్రభావితం కాకుండా ఇంకా పైకి షిఫ్ట్ చేసి ఐదు వేల ఎకరాలకి యాభై కోట్ల రూపాయలతో లిఫ్ట్ మంజూరు చేసి ఇప్పుడు నిర్మాణ పనులు జరుగుతున్న విషయం మనం చేస్తాం. అదేవిధంగా ఆర్ నైన్ లిఫ్ట్కి పెద్ద ఎత్తున మరమ్మతులు, కొత్త పైప్ లైన్ జరుగుతుంది. రెడ్లకుంట మేజర్కి నలభై ఏడు కోట్ల రూపాయలతో కాలువ లైనింగ్ పనులు మొదలు పెట్టబోతున్నాం. ఇరిగేషన్ విషయంలో నాకు ఏ ప్రతిపాదన వచ్చినా అది వయబిలిటీ ఉండి బీసీ రేషియో మీట్ అయితే మేము మంజూరు చేయడం జరిగింది. కోదాడ గుండె కాన్స్టిట్యున్సీలో ప్రతి ఎకరాకి నీళ్లు అందే విధంగా మనం ముందుకు పోతున్న విషయాన్ని మనం చేస్తాం. మరి కోదాడ నియోజకవర్గం అన్ని విధాలుగా డెవలప్ చేయాలని, ప్రజల జీవితాల్లో వెలుగుతుండే విధంగా మరి నిరంతరం నేను పద్మావతి గారు ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీకు మనం చేస్తున్నాను. మిత్రులారా, గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, అత్యధిక మెజారిటీ నాయకులు, కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేశారు, వాళ్ళు అభినందిస్తున్నారు. కానీ కొన్ని చోట్ల అనైక్యత వల్ల, క్రమశిక్షణ లేకుండా వల్ల కొన్ని గ్రామ పంచాయతీలు పోయిన విషయం కూడా మనం గమనించాలి. ఇది ఏ సంస్థ బలపడాలన్నా, ఏ పార్టీ అయినా, ఏ ఆర్గనైజేషన్ బలపడాలన్నా క్రమశిక్షణ, ఒక పద్ధతి, ఒక నిజాయితీ ఉండకుంటే అది వీలు కాదు. వైద్య విషయంలో, రహదారుల విషయంలో కోదాడ నియోజకవర్గంలో కొన్ని వందల కోట్లతో డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ కొన్ని వందల కోట్లు మంజూరు చేసి ఇప్పుడు రోడ్ల నిర్మాణంలో ఉన్న మాట మీ అందరికీ తెలుసు.
విద్యుత్ విషయంలో అనేక చోట్ల కొత్త సబ్ స్టేషన్ నిర్మాణం చేయించడం, పాత సబ్ స్టేషన్లని మరింత సమర్థత పెంచడం జరిగింది. లిఫ్ట్ ఇరిగేషన్ విషయాల్లో మోతే మండలం వాళ్ళు, మరి మీలో చాలా మందికి నాకు తొంభై నాలుగు నుంచి పరిచయం, అంటే ముప్పై ఏళ్ల పైబడి మన పరిచయం, మన సంబంధాలు ఉన్నాయి. మోతే మండలం వాళ్ళు ముప్పై ఏళ్ల పాటు నేను ఎమ్మెల్యే ఉన్నా, ఎవరు ఎమ్మెల్యే ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా మరి మోతేకి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పథకం గురించి అడుగుతూనే ఉన్నారు. మోతే మండల ప్రజల, రైతుల కలలు నెరవేరే విధంగా మోతే, నడిగూడెం, మునగాల మండలానికి నలభై ఐదు వేల ఎకరాలకి నీళ్లు అందించే విధంగా మూడు వందల కోట్ల రూపాయలతో మూడు వందల పైసలకు కోట్ల రూపాయలతో కొత్త లిఫ్ట్ మంజూరు చేసినాం. టెండర్ అయిపోయింది. ఇప్పుడు భూసేకరణ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా రెడ్లకుంట రెడ్లకుంట చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా కొన్ని దశాబ్దాల నుంచి లిఫ్ట్ నుంచి అడుగుతున్నారు. ఈ టర్మ్లో మనం మంజూరు చేసి నలభై కోట్ల రూపాయలు మంజూరు చేసి పనులు ప్రారంభించి ఈ ఎండాకాలాన్ని పూర్తి చేస్తాం.
Channarigudem Channarigudem team. Next Channarigudem రండి.
జరిగి వెనకపోవాలి ప్లీజ్. అందరూ కూర్చోండి. గెలిచిన సర్పంచ్ కూర్చోండి. గెలిచిన సర్పంచ్ కూర్చోండి.